హలో అండి. అందరికీ నమస్తే. నేను మీ శిల్పాని. శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదండీ! అలాగే రెండో శుక్రవారం కూడా వచ్చేసింది. మీరంతా పూజ ఎలా చేసుకున్నారండి? ఒకసారైతే కామెంట్ చేయండి. నేనైతే ఈ శుక్రవారం ఎర్లీ మార్నింగ్ లేసేసి పనులన్నీ మొత్తం చక్కపెట్టేసానండి. మా బాబుకైతే దోస కూడా ఏసేసి పక్కకు పెట్టేశాను. పనులన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేసేసి చూడండి నీట్‌గా నీట్‌గా ఎక్కడ సామాన్లన్నీ సర్దేశాననమాట. సర్దేసిన తర్వాత ఇంక నేను స్నానం చేసేసి పూజ గూడా ఇలా చేసుకున్నానండి. చూడండి మా ఇంట్లో పూజ అయితే సింపుల్‌గా ఇలా చేసుకున్నాను. మా వంటింట్లో చూడండి ఎన్ని సామాన్లున్నాయో. ఈ బాసాలన్నీ మార్నింగ్ కడిగేసాను లేసి. నైట్ కడిగేకి కాలేదు. అందుకని మార్నింగ్ కడిగేసాను. టైం అయితే ఇప్పుడు ఏడు అయితాంది. ఏడుకంతా మా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అవి బొబ్బర్లండి స్నాక్స్ కోసం నానపెట్టాను. ఇంకా దేవుని గుడి డోర్ తీసి పెట్టాననమాట. ఇంక దండం పెట్టేసుకొని లైట్ ఆఫ్ చేసి దేవుని రూమ్ క్లోజ్ చేద్దామని వెళ్ళాననమాట దేవుని రూమ్‌లో. మా దేవుని రూమ్ చిన్నదైనా కూడా చాలా ముచ్చటగా ఉంటుంది. ఇంగా ఇప్పటికే టైం అయింది. ఇంగ వంటకి కొంచెం ప్రిపేర్ చేద్దామని వంటింట్లోకైతే వచ్చేసాననమాట. ఏం చేస్తాన్నానంటే నేను ఈరోజు వంట కారం పప్పు చేస్తాన్నానండి. చాలా రోజులయిపాయా. మామూలుగా ఎప్పుడు నేను ఆకుకూరల పప్పులే చే ఆకుకూర పప్పే చేస్తాను ఎప్పుడు చూసినాను. ఈరోజైతే సింపుల్‌గా కారం పప్పు చేసుకుందామని కారం పప్పు అయితే చేస్తున్నాను. కారం పప్పు ఎలా చేస్తానంటే నేను ఒక గ్లాస్ బ్యాళ్ళేసుకుంటాను. ఎందుకంటే మేము ఇప్పుడు మా పాప కూడా హాస్టల్‌కెళ్ళిపోయింది గదా! హ్మ్. ఇంక నేను, మా ఆయన, మా బాబు ఉంటాం కాబట్టి ఒక నాలుగు టమోటాలు, ఒక గ్లాస్ బ్యాళ్ళు, కొంచెం కొత్తిమీరి, కారం పొడి, ధనియాల పొడి, కొంచెం ఉప్పు, పసుపేసేసి కుక్కర్‌లో కుక్కర్ కుక్కర్ పెట్టేసాననమాట. కుక్కర్‌లో చాలా తొందరగా అయితుందండి. ఎప్పుడే గాని కుక్కర్‌లో పెట్టుకున్నామనుకో కర్రీసు గ్యాస్ గూడా చాలా ఆ ఆదా అయితుందనమాట. కొంచెం నాకీ తడువుకుంటాన్నాయి మాటలు ఏమనుకోద్దండి. ఇంకా టమోటాలు గూడా కట్ చేసేసి కుక్కర్‌లోకేసేస్తన్నాను. అలాగే కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగేసి ఏసేస్తాననమాట. ఆహ్, తర్వాత ఇంక అన్నీ వేసుకుని ఇంకా కుక్కర్‌కి అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా కొంచెం వాటరేసి పెట్టేస్తున్నాను కుక్కర్ అయితే. కుక్కర్‌లో పెడితే గూడా పప్పు టేస్టీగా ఉంటది. నాదైతే అల్యూమినియం కుక్కర్ కాదండి. కొత్తదిది కుక్కరు. స్టీల్ కుక్కర్ కొన్నాను మొన్నే. అంటే ఒక మూడు నెలలయితాంది. స్టీల్ కుక్కర్ హ్మ్. స్టీల్ కుక్కర్‌లో వండుకుంటే మంచిదని స్టీల్ కుక్కర్ కొనుక్కున్నాను. ఈ ఈ అల్యూమినియం ఎవరు వాడటం లేదు కదా! అందుకే ఒక్కొక్కటే హ్మ్. అవేసేసి స్టీల్‌వి కొంటున్నాననమాట.
తర్వాత నేను పప్పుకు పెట్టేసి పప్పుకు పెట్టేసాను. ఈ సైడయితే ఇంకా బియ్యం కడిగి పెట్టేద్దామని ఇంకా నేనైతే <chuckles> బియ్యం కొంచెం చ- చూద్దామని ఈ సైడొచ్చాననమాట. ఈ వీడియోసు చేసి లాంగ్ వీడియోస్ పెడదాం అనుకుంటాను గానీ, చాలా కష్టం వీడియోస్ తీసుకుంటా ఆహ్, వంట చేయాలంటే చాలా కష్టము. ఎందుకంటే ఇప్పుడు వీడియో తీయకోకుండా వంట చేశామనుకో, హాఫ్ అన్ అవర్‌లో మొత్తం వంటంతా అయిపోతుంది. వీడియో తీసుకుంటా వంట చేశామనుకో చూడు ఆటికిను నేను వీడియో తీస్తుంటే నా మొహం కనపడట్లేదు. <chuckles> నా కాళ్ళు చేతులు మాత్రమే కనపడుతున్నాయి. అంటే మా య- వంటిల్లు కొంచెం చాలా చిన్నదనమాట. ఇరుకిరుగ్గా ఉంటుంది. వీడియో ఇంత కష్టపడి తీసి పెడుతున్నాను. ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేశాను గదా! అది వదిలేయగూడదనే ఉద్దేశ్యంతోనే నేను ఈ వీడియో తీసైతే పెడుతున్నాను. ఎందుకంటే <smacks lips> ఇప్పుడు మనం ఏదన్నా గానీ స్టార్ట్ చేశానే క- స్టార్ట్ చేసినాము. మధ్యలోనే వదిలేయగూడదు గదా! అది పూర్తి చేయాలి గదా! అనేదే నా గోలు. చూద్దాం దేవుడున్నాడు. ఏమైతుందో ఏమో నా యూట్యూబు. నాకైతే మొ- మొత్తం వ్యూస్ లేదు. వాచ్ అవర్స్ లేవు. వచ్చిన వాచ్ అవర్స్ గూడా వెళ్ళిపోతున్నాయనమాట. ఇంగ చూద్దాం ఏమవుతుందో ఏమో దేవుడికొదిలేసాను. అందుకే లాంగ్ వీడియోస్ తీసి పెడదామంటే ఇంకా అస్సలు ఇంక కు- ఆహ్, వీడియో తీసేకి చాలా కష్టమైంది. ఈ వీడియో మొత్తం తీసేదలకే నాకు వంట చేసేదలకే రెండు గంటలు పట్టింది. అలా అనమాట. ఇంగా మా వారు మా పాపను వదిలేకి కర్నూల్ వెళ్లారు గదా! అక్కడ ఇప్పుడు మామిడికాయల సీజన్ అయిపోతాంది గదా! లాస్ట్ అనమాట. ఈ బేనుస నూరు రూపాయలు కేజీ. రెండు కేజీలు తెచ్చాడనమాట లాస్ట్ అని. ఇంగా పప్పు పెట్టేసాను. హ్మ్. తర్వాత అన్నాన్ని గూడా పెట్టేసాను. ఇంకా మిరకాయలు బజ్జీలు అదే మిరపకాయ బజ్జీ యేసుకొని తింటే బావుంటుంది పప్పులేకని యేద్దామని, కట్ చేద్దామని ఇవి గూడా ఫ్రిడ్జ్‌లో ఉంటే తీసాను. ఇవి శుభ్రంగా కడిగేసి పక్కకు పెట్టుకున్నాను. ఇగోండి కారం పప్పుకి తిరువాత పెడుతున్నాననమాట. తిరువాత నేను కొంచెం రెడ్‌గా అయ్యే వరకు వేయించి వేగించి వేస్తాననమాట. ఎందుకంటే టేస్ట్ చాలా బావుంటుంది. మా అమ్మయితే కొంచెము ఇంత వేగించదు. పచ్చి పచ్చిగానే యేస్తది. నాకది నచ్చదు. ఇలా ఉంటే కొంచెం అలవాటయిపోయిందనమాట. నేనైతే తిరువాత ఇలానే యేసుకుంటాను. ఇప్పుడైతే పప్పు రెడీ అయిపోయింది చూడండి. పప్పు రెడీ అయిపోయింది. అన్నం గూడా రెడీ అయిపోయింది. రైస్ కుక్కర్‌లోనే చేశాను అన్నము. నాకెందుకంటే వంచేది రాదు. నాకు చిన్నప్పటి ఇంకా అన్నం చేసేది రాదు. ఇట్లా అందుకని రైస్ కుక్కర్‌లోనే నేర్చేసుకున్నాననమాట. ఇగోండి ఇప్పుడైతే అన్నం ఇంగ బాబు గూడా వచ్చేసాడు. బజ్జీలేసేస్తాననమాట. మిరపకాయ బజ్జీలు. నాకు మిరపకాయ బజ్జీలంటే చాలా ఇష్టమనమాట. మా బాబుకి గూడా ఇష్టము. హ్మ్. అందుకని ఇంకా మిరపకాయ బజ్జీలు గూడా ఏ వేసేస్తాననమాట. నేను పొద్దున్న టిఫిన్ గూడా తినలేదు. ఈరోజు శుక్రవారమని. అందుకనే ఇప్పుడైతే నేను మా బాబు చేతిలో తినేస్తాననమాట ఫుడ్డు. నేను మా బాబు కూర్చొని ఇద్దరు గు- తినేస్తున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్‌స్క్రైబ్ చేసుకోండి.